హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మల్లె మొక్క గురించి మాట్లాడుకుందాం. వేసవికాలం వస్తుందంటే మల్లెపూల సీజన్ స్టార్ట్ అయిపోయినట్లే కదా. వేసవికాలం అంతా కూడా మీ మల్లె మొక్క నిండా పూలు పూస్తూ ఉండాలంటే ఫిబ్రవరి నెలలోనే మల్లె మొక్కను మనం పూల కోసం ప్రిపేర్ చేయాలి. శీతాకాలంలో మల్లె మొక్కలు డార్మెన్సీలోకి వెళ్ళిపోతాయి. డార్మెన్సీ అంటే మొక్క విశ్రాంతి తీసుకునే సమయం అన్నమాట. ఆ టైంలో మొక్కలో ఎక్కువ ఎదుగుదల ఉండదు, పూలు కూడా ఏమీ పూయదు. దాన్ని ఇంగ్లీష్లో డార్మెన్సీ అంటారు. మళ్ళీ సమ్మర్ వేసవి స్టార్ట్ అయ్యేటప్పటికి కొత్త చిగుళ్ళు రావడం, మొక్క ఎదుగుదల మొదలవుతుంది. ఫిబ్రవరి నుండి ఇలా కొత్త చిగుళ్ళు రావడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఫిబ్రవరి నెలలోనే మనం ఆలస్యం చేయకుండా మొక్కను పువ్వులు ఎక్కువ పూసేలాగా తయారు చేసుకోవాలి. కొత్త చిగుళ్ళు మొగ్గలు రావడానికి మొక్కకు ఎటువంటి ఫెర్టిలైజర్ ఇవ్వాలి, మల్లె మొక్కకు ప్రూనింగ్ ఎలా చేసుకోవాలి అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's get started. నా దగ్గర ఆల్మోస్ట్ 6 మల్లె మొక్కలు ఉన్నాయి. అందులో కొన్నింటిని రీపాటింగ్ చేసుకోవాలి. వేర్లు బాగా కుండీ నిండా పెరిగిపోయి రూట్ బౌండ్ అయిన మొక్కలైతే కొంచెం పెద్ద కుండీలోకి రీపాటింగ్ చేసుకోవడం, లేదా రూట్స్ కొంచెం కట్ చేసి అదే కుండీలో రీపాటింగ్ చేసుకోవడం చేయాలి. ఇంకొన్ని మొక్కలైతే జస్ట్ ప్రూనింగ్ చేసి ఫెర్టిలైజర్ ఇవ్వాలంతే. మీరు కూడా మీ దగ్గర ఉన్న మల్లె మొక్కల కండిషన్ బట్టి రీపాటింగ్ చేయాల్సినవి రీపాటింగ్ ఈ నెలలోనే చేసుకోండి. ఒకవేళ ప్రూనింగ్ మాత్రమే చేయాల్సినవి ఉంటే ప్రూనింగ్ చేసి ఫెర్టిలైజర్ ఇవ్వండి. ఈ మల్లె మొక్క అయితే డిసెంబర్ నుండి పువ్వులు పూయడం ఆపేసింది. దీన్ని రీపాటింగ్ ఏమీ చేయక్కర్లేదు. ఈ సంవత్సరానికి కేవలం ప్రూనింగ్ చేసి ఫెర్టిలైజర్ ఇస్తే చాలు. అక్టోబర్ నవంబర్ వరకు పువ్వులు పూస్తుంది. ఈ మొక్క వేర్లు పైకి ఏమీ కనిపించట్లేదు కదా, అందుకే రీపాటింగ్ చేయట్లేదు. నెక్స్ట్ ఇయర్ రీపాటింగ్ చేస్తాను. ఈరోజు మీకు ఈ మల్లె మొక్కకు ప్రూనింగ్ ఎలా చేయాలి, ఎదుగుదల బాగా రావడానికి, మంచి గ్రోత్ రావడానికి ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి చెప్తాను. మీరు ఫెర్టిలైజర్ ఇచ్చి ప్రూనింగ్ చేసే ఒకరోజు ముందు ఏం చేయాలంటే వాటర్ ఇవ్వకుండా మొక్కను వదిలేయండి. సాయిల్ మట్టి పొడిగా అయ్యేలాగా ఇలా ఒకరోజు వదిలేయండి. నిన్నంతా కూడా నేను దీనికి అసలు వాటరింగ్ చేయలేదు. ఇప్పుడు మీ దగ్గర ఏదైనా గార్డెనింగ్ టూల్ ఉంటే అది తీసుకుని పైన ఉన్న మట్టిని అంతా లూజ్ చేయండి. గుల్లగుల్లగా కుండీలో మట్టిని లూజ్ చేయండి. ఇలా లూజ్ చేసుకుని లూజ్ చేసిన మట్టి అంతా తీసేయండి. కొన్ని కొన్ని వేర్లు కట్ అయినా పర్వాలేదు, మొక్కకు ఏమీ కాదు. మల్లె మొక్క వేర్లు చాలా తొందరగానే డెవలప్ అయిపోతాయి కాబట్టి కట్ అయినా ఎలాంటి సమస్య ఉండదు. ఈ వేసవి కాలంలో మల్లె మొక్క ఎదిగే సమయం కదా, కాబట్టి వేర్లు మరింత త్వరగా డెవలప్ అయిపోతాయి. కుండీలోని మట్టిని ఒక 3-4 ఇంచుల వరకు ఇలా తీసేయండి. లైట్గా వేర్లు కనిపించేంత వరకు తీసేయాలి.
ఈ పని మీరు ఫిబ్రవరి లేదా మార్చిలోగా మాత్రమే చేయాలి. అంతకంటే ఎక్కువ లేట్ చేస్తే మొక్క పువ్వులు పూయడం ఆలస్యం అయిపోతుంది. ఇలా చేసిన తర్వాత మట్టి తీసాక మొక్కను 3-4 గంటలు ఎండలో ఉంచండి. ఇలా ఎండలో ఉంచడం వల్ల వేర్లలో లేదా మట్టిలో ఏమైనా ఫంగస్ ఉంటే అది చనిపోతుంది. 3-4 గంటల తర్వాత ఇప్పుడు దీనికి ఫెర్టిలైజర్ ఇవ్వాలి. మొక్కలో కొత్త చిగుళ్ళు వచ్చి ఎదుగుదల మొదలవ్వాలంటే దానికి అవసరమైన పోషకాలను అందించాలి కదా. దానికోసం ఒక 200 గ్రాములు కంపోస్ట్ ఎరువును తీసుకోండి. ఏ కంపోస్ట్ అయినా పర్వాలేదు. Vermi compost, cow dung compost, leaf compost ఇలా ఏదైనా తీసుకోండి. నేను ప్రస్తుతం కౌడంగ్ కంపోస్ట్ తీసుకుంటున్నాను. కౌడంగ్ కంపోస్ట్ అంటే ఆవు పేడతో చేసిన కంపోస్ట్ అని అర్థం. మీ ఏరియాలో దొరికే మంచి కంపోస్ట్ని తీసుకోండి. కంపోస్ట్ మొక్కకు ఇవ్వడం వల్ల నైట్రోజన్, నత్రజని మొక్కకు బాగా లభిస్తుంది. నైట్రోజన్ బాగా అందడం వల్ల కొత్త కొమ్మలు చిగుళ్ళు వస్తాయన్నమాట. మనందరికీ తెలుసు కదా కొమ్మలు చివర మల్లె మొగ్గలు వస్తాయని. కాబట్టి ఎంత ఎక్కువ కొమ్మలు వస్తే పువ్వులు కూడా అంత ఎక్కువ పూస్తాయి. ఇప్పుడు కొంచెం వేపపిండి, నీమ్ పౌడర్ని తీసుకుందాం. 2 స్పూన్లు తీసుకుంటున్నాను. మీ దగ్గర వేపపిండి లేకపోతే పసుపును కూడా వాడుకోవచ్చు. వేపపిండి వల్ల ఉపయోగం ఏంటంటే మట్టిలో ఏమీ ఫంగస్, పురుగులు రాకుండా ఇది పనిచేస్తుంది. పసుపు కూడా అదే విధంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ రెండిటిలో ఏది ఉంటే అది వేసుకోండి. పసుపు అయితే 1 స్పూన్ మాత్రమే వేయండి. తరువాత బోన్ మీల్. మొక్క వేర్లు బలంగా పెరగాలంటే ఫాస్ఫరస్ అవసరం కదా. బోన్ మీల్లో ఫాస్ఫరస్ మరియు కాల్షియం రెండూ ఉంటాయి. బోన్ మీల్ 2 స్పూన్లు తీసుకోండి. తర్వాత 1 స్పూన్ వరకు మస్టర్డ్ కేక్ పౌడర్, ఆవ చెక్క పిండిని వేసుకోండి. ఆవపిండిలో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం 4:1:1 నిష్పత్తిలో ఉంటాయి. ఆవపిండి మొక్క పూర్తి ఎదుగుదలకు సహాయపడుతుంది. ఇందులో సూక్ష్మ పోషకాలు కూడా చాలా ఉంటాయి. ఫైనల్గా 1 చెంచా ఎప్సమ్ సాల్ట్ని కూడా ఇందులో కలుపుకుందాం. ఎప్సమ్ సాల్ట్ చిగుర్లు త్వరగా రావడానికి, ఇంకా ఫోటోసింథసిస్ ప్రాసెస్, కిరణజన్య సంయోగక్రియ అంటారు కదా, అది మొక్కలలో బాగా జరగడానికి సహాయపడుతుంది. ఆకుల రంగు ముదురు ఆకుపచ్చలో డార్క్ గ్రీన్ కలర్లో మెరుస్తూ ఉంటాయి. క్లోరోఫిల్ ఆకుల్లో బాగా రావడానికి కూడా ఈ ఎప్సమ్ సాల్ట్ ఉపయోగపడుతుంది. వీటన్నింటినీ బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ తయారు చేసుకున్న మిశ్రమాన్నంతా కూడా ఇలా కుండీలో వేసుకోవాలి. దీన్ని ఇచ్చిన వారం 10 రోజులకు మొక్కలో కొత్త చిగుళ్ళు రావడం ప్రారంభమవుతుంది. కంపోస్ట్ వేసేసాను. ఇప్పుడు ఇందాక మనం తీసిన మట్టిని కూడా కొంచెం లైట్గా పైన వేసుకుందాం. ఇప్పుడు ఫైనల్గా నీటిని మొక్కకు అందించాలి.
fertilizer అయితే ఇచ్చేసాం. ఇప్పుడు మనం ఈ మల్లె మొక్కకు ప్రూనింగ్ చేద్దాం. కొమ్మలు కట్ చేస్తేనే కదా కొత్త కొమ్మలు చిగుళ్ళు బాగా రావడానికి అవకాశం ఉంటుంది. పొడవుగా ఉన్నవి అడ్డదిడ్డంగా పెరిగిన కొమ్మలను కట్ చేసి మొక్క ఒక మంచి ఆకారంలో ఉండేలాగా చేసుకుంటే చూడ్డానికి కూడా బాగుంటుంది. ప్రతి కొమ్మలో 1 లేదా 2 నోట్ పాయింట్స్ కింద వరకు ఇలా కట్ చేసుకుంటే ఎక్కువ కొమ్మలు వచ్చి మొక్క గుబురుగా పెరుగుతుంది. అలాగే పువ్వులు కూడా ఎక్కువ పూస్తాయి. ఏమైనా ఎండిపోయిన కొమ్మలుంటే కూడా అవి కట్ చేసేయండి. ప్రూనింగ్ చేసేసాను. ఈ కట్ చేసిన కొమ్మలు కూడా వేస్ట్ అవ్వవు. కొంచెం పొడవుగా ఉన్న కొమ్మలుంటే వాటిని వేరే కుండీలో మట్టిలో పెడితే వేర్లు వచ్చి కొత్త మొక్కలుగా తయారవుతాయి. ఏమైనా మొక్కలను కొమ్మలతో ప్రొపగేట్ చేయాలి అనుకుంటే ఫిబ్రవరి నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సీజన్లో క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. ఎంతో సమయం కూడా పట్టదు వేర్లు రావడానికి. 1 లేదా 2 నెలల్లో వేర్లు వచ్చేస్తాయి. ఇసుక ఎక్కువ ఉన్న మట్టిలో పెడితే ఇంకా త్వరగా వేర్లు రావడానికి ఛాన్స్ ఉంటుంది. చూసారా, ఈ మల్లె మొక్కను వేసవి కాలంలో పువ్వులు పూయడానికి అయితే ప్రిపేర్ చేసేసాం. ఇప్పుడు 3 విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ఈ మల్లె మొక్కను రోజంతా ఎండ తగిలే చోటులో పెట్టుకోవాలి. మల్లె మొక్కకు ఫుల్ డే సన్లైట్ ఉండాలి. మినిమం 6 నుండి 7 గంటల ఎండ మొక్కకు తగలాలి. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే ఓవర్ వాటరింగ్ అస్సలు చేయకూడదు. ఎప్పుడైతే కుండీలోని పైన మట్టి కొంచెం ఎండినట్లు కనిపిస్తుందో అప్పుడు మాత్రమే మొక్కకు నీటిని అందిస్తూ ఉండాలి. ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల మొక్క వేర్లు రూట్ రాట్ అయ్యి మొక్క చనిపోవచ్చు. కాబట్టి కేర్ తీసుకోండి. మూడవ పాయింట్ ఏంటంటే మీ మల్లె మొక్కలో కొత్త చిగుళ్ళు కొత్త కొమ్మలు రావడం మొదలయ్యే వరకు ఇంకా వేరే ఎటువంటి ఎరువులు కూడా ఇవ్వకండి. మొక్కలో చిగుళ్ళు రావడం మొదలయ్యాక ఏం చేయాలి, ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి అని ఇంకొక వీడియోలో చూపిస్తాను. అంతే అండి. మీరు కూడా తొందరగా ఫిబ్రవరి అయ్యేలోగా మీ మల్లె మొక్కలకు ప్రూనింగ్ చేసి ఇలా ఫెర్టిలైజర్ ఇచ్చేసేయండి. ఈ పని టైంకి చేస్తేనే ఈ సీజన్ అంతా పూలు పూస్తుంది, లేకపోతే పువ్వులు పూయడం ఆలస్యం అయిపోతుంది. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా ఉంటారు. Happy gardening, bye.